Hello friends, welcome to book foods channel. ఈరోజు మన recipe పల్లీ కారం పొడి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో వివరంగా వివరిస్తాను చూడండి. ఈ కొలతలతో చేస్తే మీకు పర్ఫెక్ట్ కారం పొడి మొదటిసారి చేసినా కూడా మీకు పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా రుచిగా ఉంటుంది, ఎక్కువ రోజులు ఫ్రెష్గా కూడా ఉంటుంది. ఈ మెథడ్లో చేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా స్టవ్ పై ఒక ఇనుప పెన్నం పెట్టుకోవాలి. ఐరన్ది తీసుకుంటేనే మనకి ఈ పల్లీలు కానీ తర్వాత శనగపప్పు ఏదైనా పొళ్ళకు వేయించుకున్నప్పుడు కానీ మనకు చాలా బాగా వస్తాయి, అంటే ఈవెన్గా వేగుతాయి. అందుకని ఇనుపది తీసుకుంటే మనకి మంచిగా వేగుతాయి అన్నమాట, లోపల దాకా వేగుతాయి. దీంట్లో ఒక నాలుగు గ్లాసుల పల్లీలను వేసుకుంటున్నాను. వీటిని మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా నిదానంగా వేయించుకోవాలి. అటు ఇటు కలుపుతూ చేయి వదలకుండా వేయించుకోవాలన్నమాట. అంటే అప్పుడు మనకి లోపల దాకా వేగితేనే పల్లీ పొడి అనేది రుచి బాగా వస్తుంది. మనం హైలో పెట్టేసి వేపితే పైన మాత్రం వేగుతాయి కానీ లోపల దాకా వేగవు. కొద్దిగా ఓపిక చేసుకొని మనం లోపల దాకా వీటిని మంచిగా వేయించుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది చూడండి. ఇప్పుడు పల్లీలు అనేవి వేగినాయో లేదో చెక్ చేసుకోవాలి. ఇలా అంటే మనం జస్ట్ ఇలా అంటే పొట్టు అనేది పోతుంది, మనకి ఇట్లా క్రాక్ కూడా వస్తుంది. ఇలా మంచిగా వేపుకోవాలి. ఐరన్ కడాయి అయితే మనకి మంచిగా ఈవెన్గా వేగుతాయి పల్లీలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ పల్లీలన్నింటినీ ఒక క్లాత్ పై వేసుకోవాలి. ఎప్పుడైనా మనం ఏది వేయించినా కూడా క్లాత్ పై వేసుకోవాలి, ఎందుకంటే అది వేడిగా ఉంటుంది కదా. మనం ఏదైనా ప్లేట్లో వేస్తే ఆ చెమ్మ అంటే లైట్ కొద్దిగా వాటర్ లాగా వస్తుంది కాబట్టి క్లాత్ పై వేసుకుంటే చాలా బాగుంటుంది. పొడి ఎక్కువ రోజులు నిల్వ ఉండే అవకాశం ఉంటుంది. ఇలా క్లాత్ పై వేసి కొద్దిగా అది గోరువెచ్చగా అయ్యే వరకు అలాగే ఉంచుకోవాలి. కొద్దిగా వెచ్చగా అయిన తర్వాత మనము ఆ పల్లీలు చేతితో నలిపేసి దాని మీద ఉన్న పొట్టు మొత్తం తీసేసుకొని ఇలా క్లీన్ చేసి పెట్టుకోవాలి. అక్కడక్కడ ఉంటే పర్వాలేదు. చూడండి, మనం నాలుగు గ్లాసుల పల్లీలు తీసుకుంటే దానికి దాదాపుగా ఒక గ్లాస్ మనకి వేస్టేజ్ అనేది పోతుంది. తర్వాత ఆ పల్లీల్ని మనం మిక్సీలో వేసుకోవడానికి ముందు ఎన్ని పల్లీలు తీసుకున్నామో అంటే నాలుగు గ్లాసుల పల్లీలు తీసుకున్నాం కాబట్టి నాలుగు గ్లాసులకి ఒక గ్లాస్, ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో మనము పల్లీల్ని అదే గ్లాస్తో ఒక గ్లాస్ వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసేసి రెడీగా పెట్టుకొని వాటిని మనం ఫస్ట్ మిక్సీ వేసుకోవాలి. ఎందుకు ఫస్ట్ వేసుకోవాలో మీకు వివరంగా చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
ఇప్పుడు వీటిని మనం ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకున్న తర్వాత మనం వేయించి పొట్టు తీసి రెడీగా పెట్టుకున్న పల్లీలను కూడా దీంట్లో మొత్తం కూడా వేసేసుకోవాలి. తర్వాత ఈ పల్లీలకు మనం తీసుకున్న గ్లాస్తోనే ఒక హాఫ్ గ్లాస్, నాలుగు గ్లాసుల పల్లీలు, హాఫ్ గ్లాస్ కారము, దీనికి ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. ఒక పావు గ్లాస్ ఉప్పు కరెక్ట్గా సరిపోతాయి ఈ కొలతలు అనేవి. ఉప్పు కొంచెం తక్కువ వేస్తాను నేను, ఎందుకంటే దీన్ని వేరే పౌడర్స్లో కూడా అంటే వేరే డిషెస్లో కూడా యూజ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. వంకాయ అలాంటివి చేసినప్పుడు చూడండి, ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత ఒకసారి మనము ఇలా పైకి కిందికి అనేసి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. అప్పుడు ఇలా రెడీ అయిపోతుంది. మిక్సీ జార్లోని పల్లీ పొడి మొత్తం కూడా మనము ఒక ప్లేట్లో తీసుకోవాలి. చూడండి, మనము ఫస్ట్ మనము ఈ వెల్లుల్లిపాయలు వేయడం వలన మనకి అది పేస్ట్ అయిపోతుంది. అన్నీ ఒకేసారి వేస్తే ఏమవుతుందంటే మనము ఒకేసారి ఎక్కువ మిక్సీ పట్టాల్సి వస్తుంది. కాబట్టి మొత్తం పౌడర్ పౌడర్ అంటే మొత్తం మెత్తగా అయిపోతుంది పల్లీలు అంతా కలిసి. అలా కాకుండా ఫస్ట్ మనము పల్లి వెల్లుల్లిపాయలు వేసేసి తర్వాత పల్లీలు కారం అన్నీ వేసేసినట్లయితే మనకి మరీ మెత్తగా కాకుండా అక్కడక్కడ లైట్గా మనకి పల్లీలు కూడా కనిపిస్తాయి. చూడండి, ఈ విధంగా అక్కడక్కడ పల్లీలు, తర్వాత కొద్దిగా మెత్తటి ఉంటుంది, కొద్దిగా రఫ్గా ఉంటుంది. ఇలా ఉంటే పల్లీ పొడి అనేది రుచిగా ఉంటుంది. రొట్టెలతో తీసుకోవడానికి, చపాతీలోకి, అన్నంలోకి కూడా, టిఫిన్స్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పల్లీ పొడిలో మనము ఒక one one and half spoon same పల్లీ నూనెని తీసుకొని కొద్దిగా వేసి కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడు వచ్చే మనకు పల్లీలలో నూనె అనేది ఆయిల్ కంటెంట్ అనేది తక్కువగా ఉంటుంది. ఆయిల్ ఉండే పల్లీలు వేరే దొరుకుతాయి, అవి కొంచెం కలర్ కూడా రెడ్డిష్గా ఉంటాయి. అవి మార్కెట్లో ఎక్కువగా అవైలబుల్గా లేవు. అవన్నీ కూడా ఆయిల్ ప్రాసెసింగ్ యూనిట్స్కి వెళ్ళిపోతాయి అన్నమాట. మనకి నార్మల్గా మార్కెట్లో దొరికేవన్నీ కూడా కొద్దిగా వైట్ పల్లీలే ఉంటాయి. కాబట్టి ఇలా పల్లీ నూనె యాడ్ చేసి ఏదైనా గ్లాస్ తీసుకుని ఇలా ఒత్తుకోవడం వల్ల మనము రోట్లో వేసి దంచితే మనకి ఆ స్మెల్ అనేది పాతకాలంలో చేస్తూ ఉంటే ఇంటి నిండా వచ్చేదన్నమాట. పల్లీ దంచుతుంటే పల్లీలు దంచుతున్నారనే తెలిసిపోయేది. ఇప్పుడు ఆ ఫ్లేవర్ రావట్లేదు. కాబట్టి ఇలా చేసుకుంటే మనకి ఆ ఫ్లేవర్ అనేది, స్మెల్ అనేది మంచిగా వస్తుంది. ఎక్కువ రోజులు కూడా ఫ్రెష్గా నిల్వ ఉంటుంది. నేను చేతిలో కెమెరా ఉంది కాబట్టి మీకు క్లియర్గా చూపించలేకపోతున్నాను. ఇలా మనం ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ ఇలా దీన్ని గ్లాస్తో కానీ ఏదైనా తీసుకొని ఇలా ఒత్తుకోవాలన్నమాట. అది మనకి ఇట్లా ముద్దగా రావాలి పట్టి చూస్తే.
చూడండి, ఈ విధంగా ముద్దలా రావాలి. అంటే palipodi పర్ఫెక్ట్ అయిన అయింది అన్నమాట. palipodi ఎప్పుడు కూడా ఇట్లా పౌడర్ పౌడర్గా ఉండకూడదు, ముద్దలా వస్తేనే palipodi రుచి అనేది భలేగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. దీన్ని మనము ఒక డబ్బాలో ఈ విధంగా ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే మనకి వన్ మంత్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది. చూడండి, మనం జస్ట్ ఇలా అంటే చేతికి అంతా కూడా ఆయిల్ అంటినట్టుగా ఉంటుంది. మనం కొద్దిగా ఆయిల్ కూడా వేసాం కదా, అంటే ఆ వెల్లుల్లిపాయలో నుంచి వచ్చిన లిక్విడ్ తర్వాత ఈ ఆయిల్ అంతా కలిపేసి మంచిగా మంచి రుచి స్మెల్ అనేది వస్తుంది, మంచి రుచి వస్తుంది. Thank you thank you for watching.